ఇదంతా మన గొడౌన్. మన షాప్ చూసాం కదా, ఇదంతా మన గొడౌన్. గొడౌన్ లో ఏ ఏ స్టాక్లు ఉన్నాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవన్నీ కూడా కూలర్ స్టాక్. ఇదంతా కూడా కూలర్సే. మన దగ్గర కూలర్ సీజన్ అన్ సీజన్ లో కూడా కూలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇవన్నీ ఫ్రిడ్జెస్. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. మన దగ్గర వర్ల్పూల్ ఉంది, ఎల్జీ ఉంది, శాంసంగ్ ఉంది. ప్రజెంట్ అయితే కనుక ఈ త్రీ బ్రాండ్స్ కూడా మన దగ్గర స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది. ఇదంతా కూడా స్టాకే, ఇదంతా కూడా స్టాకే.
నా ఫ్రిడ్జ్లో ఏ ఏ కంపెనీలు ఉంటాయన్న?
మార్క్ ఫ్రిడ్జ్ లో ఫ్రిడ్జ్ లో మన దగ్గర మేజర్ కంపెనీస్ అన్ని ఉంటాయండి. మన దగ్గర వర్ల్పూల్ ఉంది, Samsung ఉంది, అలాగే ఎల్జీ ఉంది.
Okay
మన store లో కూడా స్టాక్ అవైలబిలిటీ ఉంది.
okay
ఇదంతా గొడౌన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను.
ఓకే
ఎంత గొడౌన్. మన దగ్గర ఎల్జీ లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, శాంసంగ్ లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, ఏసీస్ ఉన్నాయి.
okay
అన్ని కూడా స్టాక్ అంతా కూడా అవైలబిలిటీ ఉంది. న్యూ ఇయర్ అవైల్స్ ఇవన్నీ కూడా.
ఓకే
వాషింగ్ మిషన్ ఇదిగో మన దగ్గర టెన్ కేఎస్ ఎల్జీ ఉంది, టాప్ లోడ్ ఉంది, ఫ్రంట్ లోడ్ ఉంది, అన్ని రకాల కంపెనీలు ఉంటాయి.
నా ప్రైజెస్ ఎట్లా ఉంటాయన్న?
ప్రైజెస్ కూడా మార్కెట్ కంటే బాగా తక్కువ వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ ఉంది, టెన్ థౌసండ్ కే మనం వాషింగ్ మిషన్ ఇస్తున్నాం.
ఓకే, టెన్ థౌజండ్కే.
పదివేలకి విత్ ఫైవ్ ఇయర్స్ వారంటీతో మనం వాషింగ్ మిషన్ అనేది ఇవ్వటం ఉంది.
ఓకే,
అది కూడా twenty twenty five model. Warranty లేదేమో అని మీరు ఎవరు కూడా టెన్షన్ పడక్కర్లేదు. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జూన్ లోనే ఉంది. మీకు మార్కెట్ లో కనీసం తక్కువ తక్కువ లెక్కేసినా పదకొండు వేలు ఉండేటువంటి వాషింగ్ మిషన్, పదకొండు వేల ఐదు వందలు ఉండే వాషింగ్ మిషన్ మనం పదివేలకి ఇస్తా ఉన్నాం.
ఇంత తక్కువ ప్రైస్కి మీరు ఎలా ఇవ్వగలరు?
మన కంపెనీ నుంచి బల్క్ లో కొంటామండి. వాషింగ్ మిషన్ చూస్తే కనుక ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్సే. మనం ఎక్కువ స్టాక్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల ఎక్కువ స్టాక్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల మనకి ఈ రేట్ అనేది వర్కౌట్ అవుతా ఉంది. చాలా బాగుంటది ఈ ఈ వాషింగ్ మిషన్. వాల్ఫుల్ అంటే చాలా స్టాండర్డ్ గా ఉంటది. పదివేలకే మనం ఈ వాషింగ్ మిషన్ ఇస్తా ఉన్నాం. దీంతో పాటుగా మన దగ్గర మ్యాట్రిసెస్ కూడా ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో కూడా మనం చూపించాం. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్. ఇవన్నీ కూడా మ్యాట్రిసెస్. ఈ మ్యాట్రిసెస్ అన్ని కూడా బ్రాండెడ్ మ్యాట్రిసెస్. దీంట్లో ఒక్కటి కూడా లోకల్ ఉండదు, ఒక్కటి కూడా లోకల్ మ్యాట్రిస్ ఉండదు. ఇవన్నీ కూడా రోల్ అయ్యి వస్తాయి. ఇవన్నీ కూడా ఫోమ్ మ్యాట్రిసెస్, స్ప్రింగ్ మ్యాట్రిసెస్, ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. కస్టమర్స్ చాలా మంది ఈ ఆఫర్ యూటిలైజ్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఈ ఆఫర్ చూడకపోతే కనుక మీరు త్వరగా యూటిలైజ్ చేసుకోండి. ఇవన్నీ బ్రాండెడ్ మ్యాట్రిసెస్. దీంట్లో వేక్ ఫిట్ ఉంది, లివ్ ప్యూర్ ఉంది.